వ్యాపార లాభము తెలుసుకొని
అనుభవముచే తెలుసుకొనును. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు.
రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోదు.
ఆమె దీపము ఆరిపోదు.
మరో మళ్ళీ ఒకసారి చదువు
తన వ్యాపార లాభము అనుభవముచే తెలుసుకొనును. రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు.
రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోదు. తర్వాత సామెతలు పదమూడు తొమ్మిది ఒకటి చూడండి.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును,
నీతిమంతుల వెలుగు తేజరిల్లును,
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
ఆరిపోవును.
అక్కడ ఆరిపోదు అనేసి అన్నారు, ఇక్కడ ఆరిపోతుంది. ఎవరికి? భక్తిహీనుల దీపము. మరి మనం చదువుకున్న వాక్యంలో ఏంటంటే పరలోక రాజ్యానికి చే చేరే ముందు ఉపమానాలు అన్నమాట. దేవుడు ఈ లోకంలో ఉండగా కొన్ని ఉపమానాలు చెప్పారు. ఆ ఉపమానంలో ఇది ప పది పన్నెండు ఉపమానాలు చెప్పారు. పన్నెండు ఉపమానాల్లో ఇది పదకొండవ ఉపమానం. అయితే పరలోక రాజ్యం సమీపించింది కనుక అందరూ సిద్ధపడి ఉండండి అనేసి అన్నప్పుడు ఆ పది మంది కన్యకులు కూడా వచ్చారు. మనం కూడా ఎంతమంది వస్తున్నాము చర్చికి? చాలామంది వస్తున్నాము. కానీ మరి మనలో ఎంతమంది సిద్ధపడి ఉన్నారు, ఎంతమంది సిద్ధపడలేరు, అది మన హృదయాలకే తెలుస్తుంది. పక్కోళ్ళకి తెలియదు, ఇరుగు పొరుగు వారికి తెలియదు, ఎవరికి తెలియదు, మనకే తెలుస్తుంది మనం ఎలా ఉన్నామో, సిద్ధపడి ఉన్నామా సిద్ధపడలేమా అనేసి మన హృదయాలకే మనము తెలుసుకో తెల్ తెలుస్తుంది అనమాట. మరి జ్ఞానము కలిగిన స్త్రీ కనవంట రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదంట. అదే బుద్ధి లే బుద్ధిహీనంగా ఉన్నవారి దీపాలు ఆరిపోతాయి. ఏంటంటే ఇక్కడ మరి రెండు రెండు గుంపుల్ని మన ముందు ముందుంచుతున్నారు. ఒకటి వెలిగించబడటం, ఒకటి ఆర్పివేయబడటము. అదే మరి పరలోక రాజ్యం సమీపించింది కనుక మరి బుద్ధి కలిగిన కన్యకులు, బుద్ధి లేని కన్యకులు అందరూ కూడా సన్నిధికి వచ్చారు. వాళ్ళు సిద్ధపడే ఉన్నారు, సిద్ధపడకోకుండా లేరు, సిద్ధపడే ఉన్నారు. వారు దివిటీలో నూనె పోసుకున్నారు, వెలిగించుకున్నారు. అయితే పెండ్లి కుమారుని రాక ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది అనేసి మరి అది రాత్రి వేళ కనుక అందరూ కూడా నిద్రలోనికి వెళ్ళిపోయారు. మరి నిద్రలోనికి వెళ్ళిపోయినప్పుడు పెండ్లి కుమారుడు మధ్యరాత్రి వేళ పెండ్లి కుమారుని స్వరము వినపడుతుంది. వినపడినప్పుడు అందరూ కూడా లేచారు. ఒక ఐదుగురే లేగలేదు, ఐదుగురు నిద్రపోలేదు, అందరూ లెగిసారు. లెగిస్తే వారిలో సిద్ధపరచుకున్న వాళ్ళు ఐదుగురే ఉన్నారు. అయితే మరి మనము మన జీవితంలో అందరము వస్తున్నాము, మరి మన హృదయంలో వెలిగింపబడిన వారంగా ఉంటున్నామా? దేవుని వాక్యం అనే నూనె మనలో ఉంటుందా? ప్రార్థన అనే నూనె మనలో ఉంటుందా? మరి ఉంటూ మనం వెలిగించుకుంటూ వెలిగింపబడిన వారమైతే మనమే వెలిగించటం కాదు, కానీ మన ప్రక్కనున్న వారిని కూడా వెలిగించబడే వారంగా మనం సిద్ధపడాలంట. మరి ఎందుకంటే దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. అప్పుడు కూడా నోవాహు కాలంలో అవ- అప్పుడు కూడా అలాగే చేశారు. జలప్రళయం వచ్చేస్తుంది, అందరూ సిద్ధపడండి. అద్ద ఎక్కడ చూసినా అదే సిద్ధపాటు గురించే చెప్తున్నారు. బైబిల్ ఆ చివరి నుండి ఈ చివరి వరకు చూసినా సిద్ధపాటు గురించే. ఎందుకంటే మన జీవితం నిత్యత్వంలో ఉండటానికి ప్రయాస ఇదంతా. ఈ లోకంలో ఉన్న ప్రయాస అంతా ఇది సంపాదించుకొని అది సంపాదించుకొని అలా ఉండటం ఇలా ఉండటం అది కాదు, కానీ మనకి ఒక నిరీక్షణ కలిగి జీవించాలి. మరి అప్పుడు నోవాహు గారు కూడా అదే వాక్యం ప్రకటించారు, రాకడొచ్చేస్తుంది, రాకడొచ్చేస్తుంది, అందరూ సిద్ధపడండి, మరి దేవుడు నాకు చూపించారనే చెప్పినప్పుడు అందరూ కూడా ఆయన్ని హేళన చేశారు. హేళన చేసి ఇప్పుడే వచ్చేస్తుంది ఏంటి అనేసి ఆలస్యం చేస్తానే ఎవరి పనిలో వాళ్ళు ఇల్లు కట్టుకొనచ్చు, పెండ్లి చేసుకొనచ్చు, తినచ్చు, త్రాగుచ్చు, అలాగే నిర్లక్ష్య స్వభావంలోనే జీవించారు. అలాగే ఈ పే ఈ ఈ పది మంది కూడా మరి సిద్ధపడే ఉన్నారంట, సిద్ధపడే ఉన్నారు. దేవుని సన్నిధిలోకి వస్తున్నారు, వాక్యం వింటున్నారు, మరి వాక్యం జీవాహారాన్ని తింటున్నారు. తిని కూడా మరి వారు నిద్రపోయే సమయమే కాబట్టి నిద్రపోతున్నారు. పెండ్లి కుమారుని స్వర ఆలస్యమైనందుకు పెండ్లి కుమారుడు వచ్చాడు. మరి వారు సిద్ధపడిన వారుగా కనిపించట్లేదు ఐదుగురు. మరి మన జీవితంలో సిద్ధపడాలంటే మన హృదయంలో వాక్యం ఉండాలి. ప్రతి దినము వాక్యం చదువుకుంటూ, వాక్యాన్ని నెమరవేసుకుంటూ, ప్రార్థన అనే నూనె పోసుకుంటూ, వెలిగించుకుంటూ మనం జీవించాలన్నమాట. అప్పుడు ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని పెడతాడు. మరి కన్య కన్యకలు కన్యకలంటే పెండ్లి కాని యవనస్తులు అనమాట. వారు లోకంలో నుండి వేరుగా జీవిస్తారు. అలాగే మన కన్యత్వం కూడా లోకంలో ఉన్నప్పుడు లోకంలో కలిసిపోకుండా లోకానికి వేరే ఒక పరిశుద్ధత కలిగి జీవించాలన్నమాట. పరిశుద్ధత కలిగి అంటే ఒకసారి చూడండి, కొరింథీ పదకొండు రెండు చూడండి ఒకసారి.
మీరు అన్ని విషయములలో
మీరు అన్ని విషయములలో
నన్ను జ్ఞాపకము చేసుకొనుచు
ఆహా రెండో కొరింథీ చూడండి,
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యక ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపబడవలనని మిమ్మల్ని ప్రదానము చేసిందని.
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని గాని
ఇక్కడ చూడండి, పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించుకొని జీవించాలి.
ఒక్కడే పురుషునికి
మనము కూడా మరి కన్యకంటే పవిత్రురాలుగా, పవిత్రులంగా మనం జీవించాలి. ఒక పరిశుద్ధత కలిగి జీవించాలి. లోకంలో కలిసిపోయే వారంగా కాకుండా లోకానికి వేరే జీవిస్తూ పవిత్రత కలిగి మరి ఒక్క పురుషునికే ప్రదానం చేయబడిన, మరి లోకంలో ఒక పురుషునికి ప్రదానం చేయబడిన తర్వాత వేరొక పురుషునితో మాట్లాడితే ఊరుకుంటాడా భర్త? ఊరుకోడు. అలాగే మనం దేవుని నమ్ముకుంటున్నాం కనుక దేవుణ్ణే స్తుతించుకుంటూ, దేవుణ్ణి ఆరాధించుకుంటూ, దేవుణ్ణే చూసుకుంటూ దేవునిలో ముందుకెళ్తే మరి ఆయనకి ప్రదానం చేయబడిన వారంగా ఉన్నాము. ఆ పెండ్లి కుమారుడు ఆలస్యం చేస్తున్నప్పుడు నిర్లక్ష్య స్వభావం మనలో లేకుండా ఉండాలి. పవిత్రమైన జీవితం జీవించాలంట. అలాగే భక్తి కలిగిన కన్యకలంటే క్రీస్తుకు ప్రదానం చేయబడాలి. మనందరం కూడా సంఘము, సంఘం అంటే మనమే, మనము క్రీస్తుకి ప్రదానం చేయబడాలి. ప్రదానం అంటే మనము దేవునికి సంపూర్ణంగా సం పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుడు వచ్చేటప్పుడు ఎలాగైతే సిద్ధపడి ఉంటుందో, మరి పెండ్లి కుమారుడు ఒకవేళ ఆలస్యమైనప్పటికీ పె పెళ్లిలో అయితే పెండ్లి కుమారుడు ముందే సిద్ధపడిపోతాడు, పెండ్లి కుమార్తె ఆలస్యంగా సిద్ధపడుతుంది మామూలు పెళ్ళిళ్ళు అయితే. అయితే పెండ్లి కుమారుడు సిద్ధపడిపోయి స్టేజ్ మీద ఉండి చెమటలు కక్కేసిన పెండ్లి కుమార్తె ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉంటాడు, విసిగిపోవడం. అలాగే మరి ఆత్మీయ జీవితంలో మనము ఒక సంఘంగా ఉంటూ మరి మనం పెండ్లి కుమార్తె వల్ల మనం సిద్ధపడినప్పుడు పెండ్లి కుమారుడు వచ్చేసరికి మనం మెలకువ కలిగి మన ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకుంటూ మనం సిద్ధపడిన వారంగా జీవించాలి. అలాగే సిద్ధుల్లో నూనె నూనె వేసుకోవాలంటే మరి వాక్యంతో మన జీవితాలు నింపుకోవాలన్నమాట. మరి ఆయన ఏం ఏం కోరుకుంటున్నాడు? మన పరిశుద్ధమైన హృదయాన్నే కోరుకుంటున్నాడు. హృదయంలో ఏముండాలి? వా వాక్యం ఉండాలి, సిద్ధపాటు ఉండాలి. హృదయంలో బుద్ధి లేని కన్యకులైతే మరి ఆత్మలో మరి పైకి వస్తున్నారు వస్తున్నారు అందరూ వస్తున్నారు, మేము సిద్ధపడిన వారంగానే ఉంటున్నాము అనుకుంటున్నారు. కానీ ఆత్మలో వాళ్ళు తేజరిల్లలేకపోతున్నారు. తే తేజరిల్ల వారు అంతకంతకు తేజరిల్లుతూ వెలుగొందుతూ బుద్ధి కలిగి అనేకుల్ని వెలిగించే బిడ్డలుగా జీవిస్తారు. బుద్ధి లేని వారు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు కూడా మేము సిద్ధపడే ఉన్నాము, మేము కూడా దేవుని రాకడికి ఎదుర్కొనే ఉంటాము అనేసి అనుకుంటున్నారు. కానీ వారికి తెలియకుండానే లోకంలో కలిసిపోతూ మరి లోకాశలకు గురైపోయి దేవుణ్ణి స్నేహించే బిడ్డలుగా కాకుండా మరి సాతాన్ని ఎక్కువ స్నేహించే బిడ్డలుగా వారు జీవిస్తున్నారు. మరి అటువంటి జీవితం వారిలో లేకుండా మరి ఒక ప పరిశుద్ధమైన కన్యక ఎలాగైతే జీవిస్తుందో అలాగే మనం కూడా జీవించాలి. మరి దేవుడు కూడా మన గురించి చెప్తున్నాడు. మా మత్తయి ఇరవై నాలుగు ముప్పై రెండు చూడండి ఒకసారి.
అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకొనుడి.
అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానము నేర్చుకొనుడి.
అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇక సమీపముగా ఉన్నదని మీకు తెలియను.
అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను.
ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ ఆయన సమీపమునే ద్వారమునద్దనే ఉన్నాడని తెలుసుకొనుడి.
ఇవన్నీ జరుగు వరకు ఈ తరము సంగతులని సంగ గతింపునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇవన్నీ జరిగే వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు.
ఆకాశము భూమియు నశించును గాని నా మాటలు ఏ మాత్రము గతింపవు. మరి ఇక్కడ ఒక అంజూరపు చెట్టు గురించి ఉపమానం చెప్తున్నారండి.
అయితే
బుద్ధి బుద్ధిమా ఇది ఒక ఉపమానము, ఇదొక ఉపమానము. మరి అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చి దేవుడు అంజూరపు చెట్టుని చూస్తున్నాడు. అది చూసినప్పుడు అది ఫలములు లేకుండా ఉన్నదంట. మరి ఫలములు లేకుండా ఉన్నప్పుడు ఈ చెట్టు గురించి ఈ నేల ఎలా నిస్సారమైపోవాలి, ఈ చెట్టుని తీసే అనేసి అడుగుతున్నాడు. ఆ చెట్టు ఎవరమండి? మనమే. మనమే. దేవుడు మనల్ని పైనుంచి చూస్తున్నాడు. ఇంకా ఫలిస్తుంది బిడ్డ, ఇంకా ఫలిస్తుంది, నా కొరకు జీవిస్తుంది అనేసి చూస్తున్నాడు. కానీ మన యొద్ద ఏముండట్లేదు? ఫలములు ఉండట్లేదు. మరి ఫలములు లేనప్పుడు ఏమంటున్నాడు? ఈ బిడ్డను బట్టి ఈ నేల వ్యర్థమైపోతుంది, ఈ బిడ్డ జీవితంలో ఈ బిడ్డ ప్రక్కన ఇంకో బిడ్డ ఉంటే అది ఇంకా ఫలిస్తుందేమో అనేసి ఈ బిడ్డను తీసే అనేసి దేవుడు అడుగుతున్నాడు. అప్పుడు యజమాని అంటున్నాడు, ఈ సంవత్సరం కూడా ఉండనివ్వండి, చుట్టూ ఎరువు వేసి త్రవ్వి ఎరువు వేసి నీరు పోసి మరి దాన్ని ఫలించేటట్లు చేస్తాననేసి అంటున్నాడు. ఇంకా మనకి ఈ సంవత్సరం మనం బ్రతికి ఉన్నామంటే, ఈ సంవత్సరం ఇంకా సజీవ లెక్కలో ఉన్నామంటే మరి దేవుని కొరకు మనం ఎలా ఫలిస్తున్నామో, ఎలా జీవిస్తున్నామో మరి మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే మరి వాక్యము దొరకని రోజుల్లోనికి వచ్చేస్తున్నాం కనుక మరి ప్రతి దినము మనము దేవుని వాక్యాన్ని చూసుకుంటూ దేవుని వాక్యాన్ని అమరు వేసుకుంటూ మరి మా నోవాహు దినాల్లో ఎలాగైతే ఉన్నదో మరి కడవర దినాల్లో ఉన్నాం కనుక మనం ఇప్పుడు కూడా మనం సిద్ధపడి మరి ఆయన రాకడకు ఎదుర్కొనే బిడ్డలంగా జీవించాలి. మరి నలభై రెండవ వచనం చూడండి ఒకసారి.
కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి.
కావున ఏ దినమున ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకుగా ఉండుడి.
ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయకూడ వేయుడని మీరు ఎరుగుదురు.
ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకుగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని మీరెరుగుదురు.
కనుకనే మీరు సిద్ధముగా ఉండుడి.
కనుకనే మీరనుకొని గడియలో మనుష్య కుమారుడు వచ్చిన గనుక మీరును సిద్ధముగా ఉండుడి. మరి దొంగ ఎలాగైతే కన్నం వేయటానికి వస్తాడో, ఎప్పుడు వస్తాడండి దొంగ? అందరూ నిద్రపోయే సమయంలో వస్తాడు. వచ్చి అతను కన్నం వేస్తున్నట్లు మనకు తెలుస్తుందా? తెలీదు. గనుక మా అందరూ కూడా మెలకువ కలిగి ఉన్నప్పుడు ఆ దొంగని పట్టుకోగలుగుతాము. అలాగే మరి మన ఆత్మీయ జీవితంలో నిద్రపోయే వారంగా కాకుండా, లోకంలో కలిసిపోయే వారంగా కాకుండా, మరి లోకానికి వేరే మరి మెలకువ కలిగి దేవుని రాకడకు సిద్ధపడాలంటే ఆత్మీయ జీవితంలో మరి గలతీలో రాసినట్లుగానే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము అవన్నీ మనం అమర్చుకొని మరి సమాధానంతో జీవించాలి. మరి అలాగే ఒకసారి పేతురు మూడు తొమ్మిది పది చూడనమ్మా. రెండో పేతురు.
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
అయితే ప్రభువు దినము
దొంగ వచ్చినట్లు వచ్చును.
తొమ్మిది నుంచి చూడండి.
కొందరు ఆలస్యం
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడనూ నశింపక ఇచ్చయింపక
ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు. ఎవడునూ నశింపవలనని నిశ్చయింపగా అందరూ మారు మనసు పొందవలెనని
అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే చూడండి ఇక్కడ ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు దేవుడు? అందరూ మారు మనసు కలిగి సిద్ధపడాలి, సిద్ధపడాలి ఆయన రాకడికి సిద్ధ. ఎప్పటి నుంచో మనం పుట్టిన దగ్గర నుంచి దేవుని రాకడ వచ్చేస్తుంది, దేవుని రాకడ వచ్చేస్తుంది అని ప్రతి సేవకులు కూడా నిలబడి చెప్తూనే ఉంటారు. కానీ ఇది ఎందుకు ఆలస్యం అవుతుందంటే అందరూ కూడా దేవుని రాకడకు సిద్ధపడాలని ఆలస్యం చేస్తున్నాడు. అలాగే మరి అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వస్తుందంట.
దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును.
పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును. భూమియు దాని మీదున్న కృత్యములు కాలిపోవునని ఇవన్నీ
మరి చూడండి, ఎంత భయంకరమైన వేండ్రముతో దేవుడు వస్తున్నాడు కనుక మరి మనము సిద్ధపడిన వారంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే ఎఫెసీ ఐదు పది చూడండి ఒకసారి.
గనుక గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
ఎఫెసీ ఐదు పది. గనుక పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె ఉండండి.
నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా
చాలు. ఐదు పది, ఐదు ఎనిమిది కూడా చూడండి ఒకసారి.
పూర్వమ మీరు పూర్వమందు చీకటి
మీరు పూర్వమందు చీకటి ఉండిరి, ఇప్పుడైతే
ఇప్పుడైతే ప్రభువునందు
ప్రభువునందు వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము.
ఆ. మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది. మరి గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. మరి దేవుడు మరి ఈ వాక్యం ఎలా చెప్తున్నాడంటే, మరి ఇదివరకు మనము చీకట్లో ఉన్నాము, పాపంలో ఉన్నాము, పాపపు జీవితంలో నశించిపోతున్న మన కొరకు ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మరి మనం వెలుగు సంబంధుల వలె ఉండాలంటే నీతి, సమ సత్యము, సమాధానము వాటిని అమర్చుకొని మన జీవితంలో నడుచుకోవాలి. అలా నడుచుకున్న వారమైతే దేవుడు మనల్ని మరి ఆశీర్వదించే దేవుడిగానే ఉన్నాడు. అలాగే మత్తయి ఐదు పద్నాలుగు ఒకసారి చూడండి. మత్తయి సువార్త, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు,
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
మరుగై ఉండనేరదు.
మనుషులు దీపము వెలిగించి
మనుషులు దో దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు కానీ
కొంచెము కింద పెట్టరు గాని అది ఇంట నుండి వారికి అందరికీ
అది ఇంటనున్న వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుషులు
చాలమ్మ. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మన దివిటీలు వెలిగించుకుంటే మనం ఎలా ఉంటామో లోకానికి వెలుగయ్యే ఉంటాము. వెలుగై ఉండి మరి ఆ వెలుగుని కొండ మీద ఉండే పట్టణము ఎలా ఉంటుంది?
మరుగై ఉండనేరదు.
మరుగ్గా ఉండదండి. కొండ మీద ఉండే పట్టణం మరుగ్గా ఉండదు, కానీ అది అందరికీ వెలిగించేటట్లుగానే ఉంటుంది. కనుక మరి మనం కూడా మన హృదయం అనే దీపాలు వెలిగించుకొని మరి మంచం కింద కొంచెం కొంచెం కింద పెట్టుకోవటం కాదు, కానీ అందరినీ వెలిగించటానికి మరి దీపస్తంభం మీదనే మనం పెట్టుకోవాలనుకు అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు మీ వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనివిడి. మరి మన వెలుగు దేవునిలో ప్రకా దేవునిలో ఉండాలంటే మనము వెలుగుతూ ప్రకాశింపబడి ఉండాలన్నమాట. మనము ఎంత మాత్రము చీకటికి తావివ్వకోకుండా, లోకంలో మనము మునిగిపోకోకుండా దేవునికి దేవునిలో వెలిగే జీవించి ఉండాలి. ఎందుకంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. మరి ఆ దీపము మనం ఆరిపోయిందనుకోండి, మనమే ఉండం అసలు, అంతేనా? అందుకని ఆత్మ వెలుగుతూ ఉండాలంటే వాక్యము నూనె మన హృదయాల్లో ఉంచుకొని మనం వెలిగించుకుంటూ ఉండాలి. అలాగే ఈ జీవిత కా మరి మొదటి కొరింథీ పదిహేను తొమ్మిదిలో పంతొమ్మిదిలో అంటున్నాడు, ఈ జీవితకాలం మట్టుకే కాదు కానీ మరి క్రీస్తునందు నిరీక్షించు వారమైన యెడల మనుష్యులందరి కం మనుషులందరితోటి చెప్ ఒకసారి చూడండి అమ్మా, మొదటి కొరింథీ పదిహేను పంతొమ్మిది.
కాలం మట్టుకే
ఈ జీవితకాలం మట్టుకే
మనము క్రీస్తునందు నిరీక్షణ వారమై ఉండిన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
ఆ, ఆ, దౌర్భాగ్యులమై ఉందుము. చూడండి ఇక్కడ ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తుకు నిరీక్షణ వారం కలి నిరీక్షణ కలిగిన వారమై ఉంటే ఈ జీవితమే అనుకుంటున్నాం మనము, ఈ బ్రతుకుచున్న ఈ జీవితమే అనుకుంటున్నాము. కానీ ఇది మా ఈ ఊపిరి పోయిన తర్వాత మరి మొదలవుతుంది మన జీవితం. ఆ జీవితం కొరకు మనం ప్రయాసపడాలండి. మరి ద- అలా జీవిస్తే ఈ జీవితంలో ఈ ఈ పరిస్థితిలో మేము ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలి, వాళ్ళకంటే మేము ఎక్కువగా ఉండాలి అనేసి ఇలా జీవిస్తేనంట మనము దౌర్భాగ్యులం అవుతామంట. దౌర్భాగ్యమైన జీవితం కాకోకుండా మరి దేవుని కొరకు మనం ఆత్మీయ ఆ ఆహారం తినుచున్నప్పుడు మరి ఆత్మలో మనం బలపడిన వారంగా ఉంటే దేవుడు మనకి సమృద్ధి అయిన జీవాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అలాగే మరి మత్తయి ఇరవై ఐదు ఇరవై ఆరు ఒక్కసారి చూడండి, అయిపోయింది.
అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట
ఆ, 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 ఉమ్. సోమరివైన చెడ్డదాసుడా అంటున్నాడు. మరి మన మనలో ఉన్న సోమరితనం తీసివేసుకోవాలి. సోమరితనం ఏం చేస్తుందంటే ఇంకా కాసేపు నిద్రపో, ఇంకా కాసేపు నిద్రపో అనేసి మనల్ని బలవంతం చేస్తుంది. కానీ మెళుకువ కలిగి దేవునిలో ఆత్మీయ జీవితం కలుగుతూ మరి సోమరితనం అనేది తీసివేసుకొని మనము ఆత్మీయ ఆత్మలో మనము వెలుగుతూ మరి మన దివిటీలు ఆరిపోకోకుండా దేవుని చేత వెలిగి వెలిగించుకునేటట్లు చేయాలి. అలాగే మరి ప్రకటనలో కూడా అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నులివెచ్చగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో నీవు ఉండొద్దు అంటున్నాడు. మరి వెచ్చగానైనా చల్లగానైనా ఉండాలంటున్నాడు. మరి నులివెచ్చని స్థితి మనలో నుండి తీసివేసుకుని, మరి అలాగే సోమరితనం మన మనలో నుండి తీసివేసుకుని, అలాగే మరి భక్తిహీనుల జీవితం మరి ఆరి భక్తిహీనుల దీపము ఆరిపోతుంది కనుక భక్తి గల వారి జీవితము వెలిగింపబడుతుంది కనుక మరి మన జీవితాలు దేవుని రాకడ ఆలస్యం చేస్తున్నాడంటే మనందరం కూడా మన హృదయాలని నింపుకొని మరి మన హృదయాలను వెలిగించుకుంటూ దేవుణ్ణి ఎదుర్కొనే వారంగా మనం జీవించాలి. ఒకసారి మళ్ళీ ఇరవై మూలవాక్యానికి రండి, మత్తయి ఇరవై ఐదు.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని
పరలోక రాజ్యము చదవండి అమ్మ.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి
నా చివరిలో చదవండి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా
ఆ దినమ
వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అని ఉమ్,
అతని ఎదుర్కొని రండని కేకలు. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకీయుడని బుద్ధిమంతులను బుద్ధి గలవారిని అడిగిరి.
ఉమ్, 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 ఉమ్. సరే, చాలమ్మా. మరి ఆ వాళ్ళు అందరూ లేచారు. రే దేవుని రాకడ ఆలస్యమైంది, పెండ్లి కుమారుడు వచ్చాడు, ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడని ఆ స్వరం విన్నప్పుడు పది మంది లేచారు. ఐదుగురు సిద్ధపడిన వారు. మరి వాళ్ళు ఏమంటున్నారంటే, మీ నూనెలో మాకు కొంచెం నూనె వేయండి అనేసి అంటున్నాడు. ఎందుకు? వారు సిద్ధపడలేదు. వారి ఆత్మీయ జీవితం అణగారిపోతుంది. మేము కూడా దేవునిలో ఉంటూనే ఉంటున్నాం అని జీవిస్తున్నారు, కానీ వారి ఆత్మీయ జీవితం బలహీనమైపోతుంది, అంతకంతకు బలహీనమైపోతుంది. వీరైతే నిద్రపోతున్నారు కానీ ఆత్మలో బలపడుతున్నారు. ఒక ఒక పెద్ద పెద్ద ఇదేంటిది, ఒక యజమాని దగ్గర ఒక చిన్న పిల్ల పనిచేస్తుందంట. పనిచేసేటప్పుడు ఆ త ఆ యజమానురాలు అస్సలు తనకు రెస్ట్ ఇవ్వట్లేదంట. దేవుని వాక్యం విన్ దేవుని వాక్యం తెలిసిన అమ్మాయి వాళ్ళ ఇంట్లో పనిచేస్తుందంట. అస్సలు ఆ అమ్మాయి కూర్చోవటానికి కూడా రెస్ట్ ఇవ్వట్లేదంట. అయితే ఆ అమ్మాయికి దైవ భయం ఉంది. దైవ భయం ఉంటే ఆమె ఏం చేస్తుందంటే, మరి కూర్చున్నప్పుడు లేచినప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటుందంట. వంటలు తోమేటప్పుడు, ప్రభువా నేను ఈ అంట్లు తోముతున్నాను, మరి నా హృదయం ఎలాగున్నదో నా హృదయాన్ని కడగండి. ఇవి మురికిగా ఉన్నప్పుడు, అవి మసిబారిపోయినప్పుడు, అవి తోమిన తర్వాత కడిగిన తర్వాత ఎలా తెల్లగా ఉంటుందో అలాగే నా హృదయం ఏమన్నా మరి మచ్చ డాగు కళంకంతో ఉంటుందేమో ప్రభువా, నా హృదయాన్ని కడగండి అనేసి తనకు టైం లేదు, మోకరించి చే చేసుకోవటానికి టైం లేదు. అలా ప్రార్థన చేసుకుంటుందంట. మరలా తర్వాత ఊడ్చేటప్పుడు, ప్రభువా నేను ఈ చెలాచెదరుగా ఉన్న ఈ గృహాన్ని ఎలాగైతే నేను నీట్గా చేసి తుడుస్తున్నానో అలాగే నా హృదయాన్ని తుడవండి ప్రభువా, తెల్లగా చేయండి ప్రభువా అనేసి మరి అక్కడ ప్రార్థన చేసుకుంటున్నాను. బట్టలు ఉతికేటప్పుడు మరి నేను చాకలివాని సబ్బు వంటి వాడను అనేసి వాక్యంలో ఉంది. అలాగే ప్రభా మరి మురికి బట్టల్ని నేను ఎలాగైతే సబ్బు పెట్టి తెల్లగా చేసి మురు మురికంతా పోయేటట్టు ఉతికి చేస్తున్నానో అలాగే నా హృదయాన్ని కూడా నీ వాక్యం అనే సబ్బుతో ఉతికి మరి నన్ను తెలుపు చేయండి ప్రభువా అనేసి ఆ బిడ్డ ప్రార్థన చేసుకుంటుందంట. ప్రార్థన చేసుకోవటానికి టైం లేని సమయంలో ఈ పనులన్నీ చేస్తున్న చేస్తుండగానే తన హృదయంలో తనను తాను సంరక్ష చేసుకొంచు తన హృదయాన్ని దేవునికి అప్పచెప్పుకుంటుందంట. దేవునికి అప్పచెప్పుకున్న సమయంలో ఆ యజమానుడికి ఒక కుష్ఠరోగి కుష్ఠం వచ్చింది. కుష్ఠం వచ్చినప్పుడు మరి అది నయమాను గారి సంగతి మీకు తెలుసు. ఆ ఆ బిడ్డ ద్వారా నయమ నయమాను గురించి మరొకసారి చెప్పుకుందాము. ఆ బిడ్డ ద్వారా ఆ నయమాన్ గారు మారారు. అలాగే మన జీవితంలో ఒకవేళ మరి ఎన్ పనికి వెళ్ళాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, మోకరించడానికి టైం లేదు అనుకున్నప్పుడు కూడా మన ఆత్మీయ స్థితి ఎంత మాత్రం దిగజారిపోకుండా ప్రతి పరిస్థితిలో మన ఆత్మలో కూడా ప్రార్థన చేసుకుని దేవుని కొరకు సంపూర్ణంగా సమర్పించుకొని చే జీవించినప్పుడు మరి సిద్ధపడిన కన్యకులు ఎలాగైతే దేవుని రాకడని ఎదుర్కొని ఉన్నారో అలాగే మనం కూడా ఆయన రాకడలో ఎదుర్కొని మరి ఆయన నిత్యత్వానికి అందరూ ప్రయాసపడేది ఆ నిత్యత్వం వెళ్ళటానికి కనుక ఆ నిత్యత్వం వెళ్ళటానికి మన దీపాలు ఆరిపోకుండా దేవుని కొరకు సిద్ధపడిన వారుగా మనం జీవించుకుందాం, సరి చేసుకుందామండి వాక్యాలు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.